బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. కోర్టులో హాజరుపరిచిన జానీ మాస్టర్కి 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ పంపించడం జరిగింది. ప్రస్తుతం చంచల్గూడ జైలుకి జానీ మాస్టర్ని పంపిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. 14 రోజుల వరకు మరి జ్యుడిషియల్ రిమాండ్ విధించడం కోర్టు విధించడం చూస్తూ ఉన్నాము. అయితే ఇంకోవైపు పోలీసులు వారం రోజుల పాటు వాళ్ళ కస్టడీలో ఉంచాలి, విచారణకి వాళ్ళకు వారం రోజులకు సమయం పడుతుంది. ఖచ్చితంగా వారం రోజుల పాటు మరి మాకు కస్టడీలో జానీ మాస్టర్ని ఉంచాలి, విచారణ చేయాలి అని చెప్పి కూడా ఇక్కడ పోలీసులు ఇక్కడ కోర్టుకు అప్పీల్ చేయడం జరిగింది. మరి ఇక్కడనైతే వారి భార్య కూడా రావడం చెప్తా ఉంది. ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాము, jani master ఎలాంటి తప్పు చేయలేదని చెప్పి కూడా మరి jani master భార్య చెప్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాము. ఒకవైపు బాధితురాలు దాదాపు 5 సంవత్సరాల నుంచి కూడా తనను లైంగికంగా వేధిస్తూ ఉన్నాడు అని చెప్పి కూడా తను ఆరోపణలు చేయడము, అదేవిధంగా 40 పేజీల లేఖను అక్కడ మహిళా కమిషన్కి అక్కడ ఏదైతే అప్పీల్ చేయడము మనం చూసినాం. అయితే ఈ అంశము మరి వాళ్ళ కోర్టు కూడా 14 రోజులు జ్యుడిషియల్ ఇవ్వడం విధించడము చూస్తూ ఉన్నాము. అదేవిధంగా పోలీసులు కూడా మరి వారం రోజుల వరకు కూడా కస్టడీలో ఉంచుకోవాలి, విచారణ చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఒకవైపు బాధితురాలు బలంగా ఎవిడెన్స్ ఉన్నాయి అని చెప్పి కూడా ఆడియో టేకులు ఉన్నాయని చెప్పి కూడా చెప్తా ఉంది. తనను 5 సంవత్సరాల నుంచి కూడా వేధిస్తూ ఉన్నాడని చెప్పి చెప్తా ఉంది. మరి బయటికి వచ్చే నేపథ్యంలో తనని మానసికంగా కూడా చాలా గురి చేశాడని చెప్పి కూడా బాధితురాలు చెప్తా ఉంది. కానీ ఇక్కడ వారి భార్య కూడా, jani master భార్య కూడా మరి ఎలాంటి తప్పు తెలియదు మాకు, ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం, కోర్టులోనే తేల్చుకుంటామని చెప్పి కూడా మరి jani master భార్య చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి చూడాలి ఇది ఎంతవరకు దారితీస్తుంది. మరి 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్కి మరి కోర్టు విధించడం చూస్తూ ఉన్నాము. దీన్ని మరి ఇంకా బాధితురాలు తన ఎవిడెన్స్తో ముందుకు వస్తూ ఉందని తెలుస్తూ ఉంది. వచ్చి మరి హైకోర్టులో కోర్టులో కావచ్చు తను కూడా న్యాయం కోసం పోరాడతామని చెప్తా ఉంది. ఇక్కడ సినీ పెద్దలు కూడా మరి ఇలాంటి వివాదాన్ని చూస్తూ ఉన్నారు, చూసి వారు కూడా స్పందిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా న్యాయవాదనలు విని ఎవరు తప్పుంటే వారికి శిక్షలు వేయాలని చెప్తా ఉన్నారు. ఇంకోవైపు jani master కూడా స్పందించడం చూసినాం. తనకి ఎలాంటి నేను ఎవరిని కూడా లైంగిక వేధింపులకు గురి చేయలేదని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. కావాల్సుకున్న jani master పైన ఇలాంటి చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. రాజకీయ కోణం ఇందులో ఖచ్చితంగా ఉంది అని చెప్పి కూడా jani master చెప్తున్నటువంటి పరిస్థితి. రెండు వాదనలు చూస్తూ ఉన్నాము. మరి ఇక్కడ కోర్టు కూడా 14 రోజుల వరకు మరి జ్యుడిషియల్ రిమాండ్కి వేయడం జరిగింది. ఇక్కడ పోలీసులు కూడా మరి వారం రోజుల పాటు కూడా వారి కస్టడీలో ఉంచుకోవాలి విచారణ కానీ చెప్తా ఉన్నారు. మరి ఇవన్నీ కూడా కీలక పరిణామాలు చోటు చేసుకుంటా ఉన్నాయి. మరి 14 రోజు మరి జ్యుడిషియల్ రిమాండ్లో కావచ్చు, ఇక్కడ పోలీసు కస్టడీలు కావచ్చు, ఏం బయటికి రాబోతా ఉంది. నిజంగా జానీ మాస్టరు బాధితురాలు చెప్తున్నటువంటి మరి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిజమేనా, లేకపోతే కావాల్సుకొని jani master పైన ఈ రాజకీయ కోణంతో కుట్ర చేస్తూ ఉన్నారా? మరి వీరి దగ్గర ఏ విధంగా న్యాయ పోరాటం చేస్తారు, ఎట్లా ముందుకు తీసుకెళ్తారు? మరి ఇక్కడ న్యాయవాదులు కూడా ఎప్పుడో బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ తర్వాత మరి ఇది దేనికి దారి తీస్తుంది? నిజంగానే మరి jani master తప్పు చేశాడా, లేకపోతే కావాల్సుకుని రాజకీయ కోణం జరుగుతుందా, లేకపోతే ఆ బాధితురాలు చెప్పినట్టు మరి 5 సంవత్సరాల నుంచి వేధింపులు చేస్తూ ఉన్నాడా? మరి 5 సంవత్సరాల నుంచి వేధింపులు చేసినప్పుడు బయటికి ఎందుకు రాలేదు 5 సంవత్సరాల నుంచి అని కూడా చాలామంది ఇక్కడ ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. దాంతోపాటు సినీ పెద్దలు కూడా దీనిపైన స్పందించారు. స్పందించి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ సినీ రంగంలో మరి రోజు రోజుకి ఇలాంటివి ఎక్కువైతా ఉన్నాయి, దీనిపైన ఆయన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా పెద్దలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పటికే జానీ మాస్టర్ పైన పోస్కో కేసుకు సంబంధించి దాన్ని కూడా వేయడం జరిగింది. రేపు 12 కేసు కూడా వేయడం జరిగింది. మహిళ ఏదైతే బాలిక పైన కూడా మరి ఈ విధంగా అత్యాచారం, ఏ విధంగా మరి ఆ రేపుకు గురి కావడం, గురి చేయడం అనేది క్లియర్ కట్గా ఇది తప్పుగా భావిస్తూ ఉంది. ఖచ్చితంగా దీనిపైన ఇటు న్యాయ పోరాటం చేస్తామని జానీ మాస్టర్ చెప్తా ఉన్నాడు. అక్కడి నుంచి బాధితురాలు మాత్రం శిక్ష విధించాలని చెప్పి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. చూద్దాం ఇంకా ఏం అప్డేట్ రాబోతా ఉంది, 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్లో ఏం జరగబోతా ఉంది, మరి పోలీసు కేసు విచారణలో ఏం బయటికి రాబోతుంది, ఎవరి తప్పు, ఎవరు దీనికి శిక్ష అర్హులు అనేది మరికొద్ది రోజుల్లో మనకు తెలియనుంది.